హాయ్ అండి. Vasavi maata జయంతి సందర్భంగా 18వ తారీఖు వాసవి సత్రంలో ఎంతో ఘనంగా కుంకుమ పూజలు అయితే జరుగుతాయండి. నిన్న సాయంత్రం అంటే 17వ తారీఖు శుక్రవారం సాయంత్రము ఎంతోమంది భక్తులు అంటే సుహాసినులు, కన్నెపిల్లలు కలిసం పట్టుకుని ఊరేగుతారనమాట. ఊరేగించడం అయితే జరుగుతుంది. 102 కలిసాలు, 102 సుహాసినులు, 102 కన్నెపిల్లలు ఊరేగించడం అయితే జరుగుతుందండి. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఒక 2 వీధుల వరకు తిరిగి మళ్ళీ ఇక్కడికే ఎండ్ అవుతుందండి. మొత్తం అందరూ ఊరేగించడం అయిపోయిన తర్వాత ఇక్కడే వాళ్ళకి అన్న సమారాధన జరుగుతుంది భక్తులకందరికీ కూడాని. సో ఆ ఊరేగింపు అది ఎలా జరిగిందో అన్నీ నేను మీకు చూపిస్తాను. ఈ 102 సుహాసినులకి అండ్ 102 కన్నెపిల్లలకి కూడా ఒకే రకం శారీస్ అయితే ఇస్తారండి. అవి కట్టుకుని ఈ కలిశాలు అయితే పట్టుకుని నడవాలన్నమాట. మీరు చూస్తే చూస్తే మీకు అర్థమవుతుంది వీడియోలో. కానీ కొంతమంది విడిగా కూడా వస్తూ ఉంటారు. అంటే ఆ అవకాశం రాని వాళ్ళు కూడా ఆ కలిశాలు కొంతసేపు పక్కన వాళ్ళని అడిగి మోస్తూ ఉంటారనమాట. అలా కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను వాసవి అమ్మవారిది. ఆ అమ్మవారినే ఇక్కడ హంస వాహనంలో ఊరేగించారండి. ఇదంతా మీరు ఇక్కడ చూడొచ్చు.
అటు యాపాకు మండల తోరణాలు, ఇటు పసుపు నీళ్లు బిందుల వారణాలు. Vasavi maata. అటు యాపాకు మండల తోరణాలు, ఇటు పసుపు నీళ్లు బిందుల వారణాలు. పసుపు కుంకుమలతోటి పారాణాలు, బాజా భజంత్రీల బాణ సంఖ్యలు. పసుపు కుంకుమలతోటి పారాణాలు, బాజా భజంత్రీల బాణ సంఖ్యలు. గుండె గుడిలో
అనుకుంటాను.
చూశారు కదండి, ఇలా అయితే బాగా ఊరేగించాక మళ్ళీ ఆ వాసవి సత్రానికి అయితే తీసుకెళ్తారండి. ఆ కలశాలన్నీ అక్కడ ఉంచేస్తారు. సో ఈరోజు అక్కడ కుంకుమార్చన అంటే కుంకుమ పూజ అంతా జరుగుతుంది అనమాట. ఈ సుహాసినులు కన్నెపిల్లల పూజ అయితే అక్కడ జరుగుతుందండి. అండ్ దీంతో పాటు మేము లాస్ట్ వీడియోలో చెప్పాను మీకు, పెనుగొండ నుంచి మేము వాసవి అమ్మవారిని తీసుకొచ్చాము అని. సో అది కూడా నేను ఒక క్లిప్ 2 క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అంటే మేము ఇంట్లో వాసవి అమ్మవారి పూజ ఎలా చేసుకున్నాం ఏంటి అన్నది. నేను ఇక్కడ ఏం చేశానంటే అంటే మనకి అష్టలక్ష్ములు ఉన్నారు కదండి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, అవన్నీ నేను అలంకరణ అయితే చేశానండి. చేసి ఇలా పెట్టుకుని విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి అండ్ దీంతో పాటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి అండ్ సౌభాగ్యలక్ష్మి మొత్తం అన్నీ నేను అలంకరణ చేశాను. సో అది కూడా మీరు చూస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో క్లిప్ అనేది అందులో యాడ్ చేశానండి. మేము ఏం చేసామంటే ఈ అమ్మవారికి వెనకాల ఒక చెట్టులాగా ఉంటుంది కదండి, ఆ చెట్టులాగా రావాలన్న ఉద్దేశంతో మేము వెనకాల ఆ ట్రీ మోడల్లో చేసామన్నమాట. సో అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి అంతా. పూజ అంతా అయిపోయాక మేము అమ్మవారికి 5 హారతులు అయితే సిద్ధం చేసుకున్నామండి. ఆ 5 హారతులు ఇవ్వడం కూడా నేను మీకు చూపిస్తాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.